ప్రభాకర్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఉదయం నుంచి కూడా విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో కోలాహలంగా మారింది. అయితే ఎన్నడూ లేని విధంగా విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో కూడా భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నెల్లూరు కోవూరు నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా యువకులు అందరూ కూడా వచ్చి ఈరోజు రక్తదాన శిబిరానికి ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో కూడా చాలా మంది యువకులందరూ కూడా కాలేజీ స్వయంగా వాళ్ళే వచ్చి ఈ బ్లడ్ రక్తదానం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే కొంతమంది రక్తదానం చేసిన విద్యార్థులు ఉన్నారు. బాబు, ఈ రోజు నువ్వు ఎందుకు రక్తదానం చేయాలనుకుంటున్నావు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరులో చాలా డెవలప్ చేస్తున్నారు. ఇంకా అతని పుట్టినరోజు సందర్భంగా మా నాయకుడికి రక్తదానం ఇవ్వాలని అనుకున్నాం కాలేజీలో అందరమే.
ఏం పేరు
పి పి యశ్వంత్.
ఇంతకుముందు ఎప్పుడు ఇచ్చావా?
ఇవ్వలేదు, తొలిసారి ఇచ్చాం.
తొలిసారి ఎందుకు చేయాలనుకుంటున్నావు?
వేమిరెడ్డి నాయకత్వం బాగుంటుందని మా నాయకుడికి బ్లడ్ ఇవ్వాలని అనిపించింది, అందుకని ఇచ్చాం.
ఇక్కడ చూడతా ఇక్కడ కొంతమంది జనసేన నాయకులు కూడా ఉన్నారు. జనసేన నాయకులు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, విపిఆర్ బర్త్డే సందర్భంగా ఎన్నడూ లేదు విధంగా ఈ రోజు ఇంత భారీ ఎత్తున ఎందుకు చేయాలనుకుంటున్నారు, ఎందుకని?
ఆయనకి ఎప్పుడు ఇలాగే జరుగుతుందండి. కానీ ఈసారి ఏంటంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక గేమ్ చేంజర్ గా నిలబడి నెల్లూరు జిల్లాతో మొదలైనటువంటి మార్పు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా జరగడం జరిగింది. అందుకని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి బర్త్డే కాబట్టి యువత యువకులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుందండి.
ఏంటంటారు, ఈ రోజు ఎంతమంది ఎంతమంది రావచ్చు, ఎంతమంది ఇప్పుడు రక్తదానం చేయొచ్చు?
ఇప్పటికి సుమారు పదిహేను వందల దాకా రీచ్ అయిందండి. రెండు వేలు క్రాస్ అవుద్ది అనుకుంటున్నాము. హాలు కూడా సరిపోవట్లేదండి. ఏర్పాట్లు అయితే ఘనంగా చేశాం కానీ హాలు సరిపోవట్లేదండి. ఇంకొంచెం పెద్ద ప్లేస్ అంటే బాగుండేది, కానీ రెండు వేలు రీచ్ అయిపోద్దండి.
అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బర్త్డే అంటే తొలిసారిగా నెల్లూరు జిల్లాలో, అంటే ఆయన ఎంపీ వాళ్ళ ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత ఘనంగా అంటే కార్యకర్తలు అందరూ కూడా అందరూ కలిసి ఉత్సాహంగా వాళ్ళకి స్వయంగా సొంతంగా చేసినట్టారా?
ఇప్పుడు ఒకే ఫ్యామిలీలో అరుదుగా దొరుకుతారండి ఇలాగ. అంటే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మళ్ళీ టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా. ఇన్ని కారణాలు ఒకే ఇంట్లో ఉండడం కూడా ఒక గొప్ప కారణంగా భావించడం జరిగింది. అందులో ఇది మొట్టమొదటి బర్త్డే కాబట్టి కాబట్టి కూటమి నాయకులందరం కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ముగ్గురు మూడు పార్టీల నాయకులందరూ కూడా కలిసి ఈ రోజు స్వచ్ఛందంగా అందరిని కూడా తీసుకురావడం, యువత యువకులందరూ కూడా ఒక పిలుపుతో వాట్సాప్ మెసేజ్ తోటే ఇంతమంది స్వచ్ఛందంగా రావడం జరుగుతుందండి.
అంటే మీ మీదే ఊరు, మీరు ఈ రోజు బ్లడ్ బ్లడ్ దానికి ఎందుకు ఎందుకు వచ్చారు ఇక్కడ?
మాది ఎనముడుగు గ్రామం, కోవూరు మండలం ఎనముడుగు గ్రామం. ఈ రోజు ఎంపీ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా మా గ్రామం నుంచి స్వచ్ఛందంగా యువకులు చాలా మంది వచ్చి ఆశ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం, ఎంపీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. భగవంతుడు ఇలాంటి పుట్టినరోజులు సార్ ఎన్నో చేసుకోవాలని, మా ఎమ్మెల్యే మేడం గారు ఇద్దరు ఆ మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, మా కోవూరు నియోజకవర్గానికి మేడం కానీ ఎంపీ గారు కానీ చేయాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే ఎప్పుడు లేని విధంగా ఈసారి ఇంత భారీ ఎత్తున చేయాలని ఎందుకు అనుకున్నారు?
ఎప్పుడు లేని విధంగా అంటే ఈసారి అందరం నాయకులు, కార్యకర్తలు అందరిలో మాలో మంచి ఏదో చేయాలని, ఆ మంచిలో భాగంగా రక్తదానం కార్యక్రమం ఏర్పాటు చేయాలని అన్ని పార్టీల కలిసి, కూటమి ప్రభుత్వం కలిసి అందరం మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఇది ఇక్కడ చూస్తున్నాము. అంటే కోవూరు నియోజకవర్గం సంబంధించి కూడా దాదాపు వందలాది మంది యువకులందరూ కూడా వచ్చి ఈరోజు రక్తదాన శిబిరానికి కూడా వచ్చారు. అందరూ కూడా రక్తం ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడుగు. సార్, మీదే మీది ఏ ఊరు? మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా బ్లడ్ ఇచ్చారా? ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఇంతకుముందు ఆల్రెడీ సెవెన్ టైమ్స్ ఇచ్చాము.
ఏ మీదే ఊరు?
ఇనమడుగు
ఎంతమంది వచ్చారు మీరు?
మా అన్నోళ్ళ తరపున, సుధాకర్ రెడ్డి తరపున అరవై మంది డెబ్బై మంది వచ్చారు.
ఎందుకని ఈరోజు బ్లడ్ రక్తం చేయాలి
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. దానికోసమే వచ్చి బ్లడ్ డొనేట్ చేశారు.
అంటే ఎప్పుడు లేని విధంగా ఎంత భారీ ఎత్తున చేయాలని ఎందుకు అనుకున్నారు?
అభిమానం, అన్నగారి మీద, విపిఆర్ గారి మీద అభిమానంతో మేము అందరం పర్లేదు.
ఇది ఇక్కడ ఏ ఒక్కరిని కూడా అడిగినా ఒకటే చెప్తున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో ఈ రోజు ఈ రక్తదాన శిబిరానికి కూడా ఊరు ఊరు నుంచి కూడా కోవూరు దాదాపు ఒక ఊరు దాదాపు యాభై నుంచి అరవై మంది దాకా కూడా వచ్చి ఈరోజు దాదాపు సుమారు రెండు రెండున్నర వేల మంది దాకా కూడా ఈ రోజు రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నారంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద ఉన్న నమ్మకం, ఆయన చేసిన పనులు, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన మీద ఆయనకున్న కమిట్మెంట్ ఈ కారణం అని కూడా చెప్పుకోవచ్చు.